Hi friends, welcome to FectNine. ఈ వీడియో వచ్చేసి ప్రజెంట్ Hydra వచ్చేసి అక్రమ నిర్మాణాలని కూల్చుతున్న సంగతి అందరికీ తెలిసిందే. యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ Hydra చేస్తుంది తప్ప అన్నది పక్కన పెడితే అసలు ఇది తప్పెవరిది? ఒక ఇల్లు కట్టాలంటే యాక్చువల్గా ఒక ఇల్లు వచ్చేసి ప్రతి సామాన్యుడి కల అండి. ఇల్లు కట్టుకోవడం అనేది, ఒక సొంత ఇంటి అన్నది ప్రతి సామాన్యుడికి ఒక కల ఇల్లు అనేది. అలాంటి కలల ఇల్లుని కట్టుకోవడానికి చాలా టైం పడుతుందండి. కట్టుకోవడానికి, డబ్బులు సంపాదించడానికి, అది కట్టడానికి చాలా టైం పడుతుంది. కానీ కూల్చడానికి ఎంతసేపు పడుతుందండి? 10 నిమిషాలు లేదంటే అర్ధ గంట. అర్ధ గంటలో పెద్ద పెద్ద క్రేన్స్ ఇచ్చేసి Hydra వచ్చేసి కూల్చేస్తుంది. కానీ ఇక్కడ తప్పెవరిది అసలు? పర్మిషన్స్ లేకుండా ఎలా కట్టుకుంటారు? కంపల్సరీ ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది, లేదంటే ghmc నుంచి కానీ, huda దగ్గర నుంచి కానీ, hmda దగ్గర నుంచి కానీ పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు? ప్రభుత్వం ఇస్తుందా? ప్రభుత్వం ఇస్తుంది కదా. మరి ప్రభుత్వంది తప్పు కదా, అధికారులది తప్పు కదా? ఇక్కడ తప్పెవరిది? ప్రభుత్వానికి తప్ప, అధికారులది తప్ప, లేదు అంటే ప్రజలది తప్ప, లేదంటే బిల్డర్స్ది తప్ప, లేదు అంటే Hydraది తప్ప? చివరికి సఫర్ అయ్యేది సామాన్య ప్రజలే సఫర్ అవుతున్నారు. దీనిపై మీ కామెంట్ చేయండి. తప్పెవరిది అన్న దాని మించి మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thank you.